Delhi assembly ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. మొత్తం డెబ్బై స్థానాలకు గాని బీజేపీ మ్యాజిక్ ఫిగర్ దాటి నలభై ఎనిమిది స్థానాలను గెలుచుకుంది. కాగా బీజేపీ ఢిల్లీ విజయంపై ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, లోక్సభ mp purandeswari స్పందించారు. విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో జరిగిన ఎన్నికలకు ఇప్పుడు ఢిల్లీలో జరిగిన ఎన్నికలకు భావసారూప్యత ఉందన్నారు. ఏపీలో గత ప్రభుత్వం అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టిందన్నారు. కేవలం దోచుకోవటం మీదనే వైసీపీ నాయకులు దృష్టి పెట్టారని ఆమె విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం సహాయం చేయటం వల్లే ఏపీలో రోడ్ల నిర్మాణం, మరమ్మతులు చేపడుతున్నామని తెలియజేశారు. ఢిల్లీలో ఆప్కు ప్రజలు గుణపాఠం చెప్పారని అన్నారు. కాంగ్రెస్ పార్టీని దేశ ప్రజలు అంగీకరించడం లేదని పేర్కొన్నారు. ఢిల్లీలో ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీ గద్దెపై బీజేపీ జెండా ఎగిరిందని, కార్యకర్తల కృషి వల్లే ఇంతటి విజయం సాధ్యమైందన్నారు. ఇకపై దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కాషాయ జెండా ఎగురుతుందని స్పష్టం చేశారు.